రేవంత్‌కు ఎమ్మెల్సీ సవాల్, కాంగ్రెస్‌కు ఎదురుగాలి, గెలిచి నిలిచేనా? గత ఫలితాలు పునరావృతమవుతాయా? నాడు కేసీఆర్కు తమ సత్తా చూపిన గ్రాడ్యుయేట్లు ఇప్పుడు రేవంత్ పాలన పట్ల గ్రాడ్యుయేట్లు ఎలా స్పందించనున్నారు? నేడు సీఎం ప్రచార నేపథ్యంలో రాజుకున్న ఎమ్మెల్సీ ఎన్నికల వేడి. పట్టభద్రులకు కోపం వస్తే అంతే. భారీ మెజారిటీతో గెలిచి తనకు ఎదురే లేదని విర్రవీగిన కేసీఆర్కు రెండోసారి సీఎం పీఠం ఎక్కిన మూడు నెలల్లోనే నెగటివ్ ఫలితాలను మూటగట్టుకోవాల్సి వచ్చింది. కర్రు కాల్చి వాత పెట్టారు అప్పుడు గ్రాడ్యుయేట్లు. అప్పుడు జీవన్ రెడ్డికి పట్టం కట్టారు అంతా కలిసి. ఇప్పుడు అదే సీన్ రిపీట్ కానుందా? అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే రేవంత్ పరిపాలన ఏడాది పూర్తయిన నేపథ్యంలో ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నది. పట్టభద్రులు కరుణిస్తారా, ఆగ్రహిస్తారా అనే ప్రచారం కొనసాగుతుంది. మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిపై పనిగట్టుకొని నెగటివ్ ప్రచారం చేస్తున్నారు చాలామంది. ఇది bjp అభ్యర్థికి అయాచిత లాభం తెచ్చిపెట్టేలా ఉంది. ఇద్దరు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబులతో పాటు సీఎం రేవంత్ కూడా ఈ ఎన్నిక ఇజ్జత్ కా సవాలుగా మారింది. ప్రభుత్వం పరపతి ఉంటుందా, ఊడుతుందా అనేది ఈ ఎన్నికతో తేటతెల్లం కానుంది. సీఎం సోమవారం ఒకే రోజు మూడు చోట్ల మీటింగులు పెట్టుకున్నారు. మరోవైపు సోషల్ మీడియాలో ఇద్దరు ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవడం పెరిగిపోయింది. ముప్పై కోట్లిచ్చి టికెట్ తెచ్చుకున్నా అని bjp అభ్యర్థి అంజిరెడ్డి అన్నట్టుగా కాంగ్రెస్ వైరల్ చేస్తోంది. నరేందర్ రెడ్డి అరాచకాలు ఇవి అనే విధంగా నెగటివ్ ప్రచారం చేస్తోంది bjp. మరోవైపు కొందరు పూర్వ విద్యార్థులు కూడా నరేందర్ రెడ్డికి వ్యతిరేకంగా పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారు. సహజంగానే కాంగ్రెస్పై గ్రాస్ లెవెల్లో వ్యతిరేకత పుంజుకుంటున్నది. ఈ క్లిష్ట సమయంలో మంత్రులు రేవంత్ ఈ ఎన్నిక గెలుపును సవాల్గా తీసుకున్నారు. bjp కూడా గెలుపుపై ఆశలు పెట్టుకున్నది. ఇద్దరి మధ్య నువ్వా నేనా అనే రీతిలో పోటీ నెలకొని ఉండగా సీఎం టూర్ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నిక వేడి మరింత రాజుకోనుంది.